సీఎం చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలను దగా చేశారంటూ మండిపడ్డారు వైసీపీ నేత chintada ravikumar. 5 నెలల్లోనే 15,000 కోట్ల భారాన్ని ప్రజలపై మోపారని ఆరోపించారు. ఇక గత 5 ఏళ్లలో జగన్ అనేక సంస్కరణలు తీసుకువచ్చి విద్యుత్ రంగాన్ని గాడిలో పెట్టారంటూ చెప్పుకొచ్చారు. ఇప్పటికే నిత్యావసర ధరలు పెరిగి ప్రజలు ఇబ్బంది పడుతుంటే విద్యుత్ ఛార్జీలు పెంచడంతో సామాన్యులపై మరింత భారం పడుతుందని తెలిపారు. ఇక కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లను పక్కన పెట్టి జగన్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారంటూ విమర్శించారు.
ఛార్జీలు పెంచను అని చెప్పేసి ఈరోజు 15,000 కోట్ల రూపాయల భారాన్ని పేద ప్రజలపై ఈరోజు నెట్టారనమాట. అంటే ఒక్కొక్క యూనిట్కి దాదాపు 2 రూపాయల 20 పైసల భారాన్ని ప్రజలపై రుద్ది ఇప్పటికే అనేక ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకనంటే ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవి కూడా నెరవేర్చడం అనేది లేదు. ఒక్క పెన్షన్ తప్పించి ఆయన ప్రకటించినటువంటి తల్లికి వందనం కానీ, లేకపోతే ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు నెలకిస్తాననేది కానీ, లేకపోతే నిరుద్యోగ భృతి కానీ, ఇలాంటి ఏ పథకాన్ని ఏ హామీని నెరవేర్చకుండా ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఈ విద్యుత్ భారాన్ని మోపినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ చంద్ర.